Preview, preview.
ఇన్ఛార్జీలకి, ఇక్కడకు విచ్చేసిన పార్టీ శ్రేణులందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు మనం అనుకుంటున్నాం, ఎందుకు తీసుకోవాలి సభ్యత్వం అని చాలా మంది మిమ్మల్ని అడుగుతుంటారు. సభ్యత్వం తీసుకోవడం వల్ల ఉండే అవకాశాలు, బెనిఫిట్ చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏ పార్టీలో లేని విధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు వంద రూపాయలకే సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. వంద రూపాయల సభ్యత్వం ఇచ్చి మనకి యాక్సిడెంటల్ పాలసీ కానీ, చనిపోతే మనిషికి ఏ కారణంగా చనిపోయినా కూడా వారికి మట్టి ఖర్చులకు పదివేలు ఇవ్వడం కానీ, అదేవిధంగా మొన్న ఒక చిన్న ఉదాహరణ జరిగింది. రోడ్డు మీద పోతుంటే మన కాన్స్టిట్యున్సీలోనే ఒక ఆటో గుద్ది ఐదుగురు చనిపోయారు. ఐదుగురు చనిపోతే వాళ్ళ ఇంట్లో ఎన్ని ఎతికినా కూడా ఎస్ఐ గారు ఎతికిచ్చారు. ఏంటమ్మా ఏమున్నాయి, మీకు ఏమైనా ఇన్సూరెన్స్ ఉందా ఏంటంటే ఆటోకి ఇన్సూరెన్స్ లేదు, వాళ్ళకి ఏ ఇన్సూరెన్స్ లేదు. కానీ మన పార్టీ కార్డు ఉండటం వల్ల ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ యొక్క సద్వినియోగం చేసుకొని ప్రతి స్లమ్లో కూడా ప్రతి ఒక్కరిని దీన్ని వినియోగించుకోమని ప్రతి ఒక్కరికి ఇంటింటి తిరిగి మీరు మైక్ పెట్టి, అమ్మా దీంట్లో చేరండి, దీంట్లో చేరటం వల్ల మీకు వచ్చే ఉపయోగాలు దేంట్లోనూ రావు, మీరు ఎంతో ఖర్చు పెడుతుంటారు, మనకు ప్రయోజనం లేదు. కానీ వంద రూపాయలు మీరు కట్టి తీసుకోవడం వల్ల మీకు రావాల్సిన ప్రతి బెనిఫిట్ ప్రతి ఒక్క కార్యకర్త దగ్గరుండి ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరికి చెప్పి వీళ్ళ చేర్చవలసిందిగా పెద్దిరాజు గారు ఈ మండలాలన్నింటిలో ఫస్ట్ రావాలని కోరుకుంటున్నాం. వారు వారి క్లస్టరు నలభై మూడు వేల ఓట్లకి కనీసం ముప్పై తొమ్మిది దాకా చేర్చాలి. స్లమ్ముల్లో ఎవరిని వదిలిపెట్టద్దు. ఒక పార్టీతో సంబంధం లేకుండా మన పార్టీకి బలం చేర్చాలంటే, మన బలం పెరగాలంటే ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోండి. దీనివల్ల మీకు లబ్ధి చేకూరుతుంది. ఇప్పుడు పోయినసారి గతంలో వైసీపీ పార్టీ ఎటువంటి లబ్ధి ఒక్క మనిషికి కూడా చేసింది లేదు. కానీ ఈరోజు